తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలిసియున్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మి కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా పూల అలంకరణ చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం కోట పట్టణానికి చెందిన శ్రీ బాలాజీ రెడీమేడ్స్ వస్త్ర దుకాణ నిర్వాహకులు రంగస్వామి, బాలామణి, కావ్య, విఘ్నేష్, ముత్తానాయకర్, గురవమ్మ ఉభయ దాతలుగా వ్యవహరించారు. కనుపూరులోని ముత్యాలమ్మ జాతర సందర్భంగా కోటమ్మ తల్లిని వందలాది మంది దర్శించుకున్నారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అనంతరం ఉభయ దాతలను ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి తనయురాలు నీతికా రెడ్డి చేతుల మీదుగా దాతలకు శాలువాలను, అమ్మవారి చీరసారతో ఆలయ సత్కారాన్ని అందించారు. 2021 నుంచి దాతల దాతృత్వంతో జరుగుతున్న ఈ అన్న ప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య కృతజ్ఞతలను తెలిపారు. కార్యక్రమంలో గాది భాస్కర్, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నగ సాయి, శర్వన్ బాలు, బలవోలు సుధాకర్ స్వామి, శ్రీరామ్ సుధాకర్, ఆలయ కమిటీ సిబ్బంది వెంకట కృష్ణయ్య, కుమార్, సాయి, సుధీర్, వెంకయ్య, కృష్ణయ్య, రామయ్య, కోసన కోటేశ్వరరావు, ఆలయ పూజారి సందీప్ తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసినటువంటి అమృతవల్లి వరాల తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి అయినటువంటి మన కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం ఆనందంగా జరుగుతుంది ఈ మంచి సేవా కార్యక్రమం. ఇట్లాంటి కార్యక్రమం జరిపేదానికి కూడా అదృష్టం కావాలి. ఎన్నో లక్షలు కోట్లు సంపాదిస్తాం, ఎన్నో వందల వేల ఎకరాలు సంపాదిస్తాం, అదంతా చెప్పుకున్నట్టుకే. కానీ నిజమైన పుణ్యం ఎక్కడ వస్తుందంటే ఆకలి కొన్న వాళ్ళకి అంత అన్నం పెడితే దాంట్లో ఉన్నటువంటి అర్థం, పరమార్థం, పుణ్యం ఈ ప్రపంచంలో ఏ జీవకోటికి లేదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు కూడా దాతలయ్యి ఇట్లాంటి రహస్యాన్ని తెలుసుకొని ఈ కార్యక్రమాల్ని ముందుండి జరిపించాలని హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి కోట వాస్తవ్యులు, ముత్తూట్ ఫైనాన్స్ ఎదురుగా ఉన్నటువంటి బాలాజీ రెడీమేడ్స్ అధినేత గారైన ఎం రంగస్వాముల వారు, వారి శ్రీమతి బాలామణి గారు, వారి పిల్లలు చిరంజీవులు కావ్య, విఘ్నేష్, వారి ఆ పిల్లల యొక్క నానమ్మ తాతయ్యలు ముత్తా నాయకర్, గురమ్మ గార్ల దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి అందరూ కూడా నిజంగా ఈ రోజు కనుపూరు నుంచి వస్తా వచ్చి ఆ ఆకలి అంబలి ఆకలి తీర్చుకుంటున్నారంటే నిజంగా పెట్టిన వాళ్ళు ఎంత అదృష్ట జాతులు. అందులో అది కూడా ఉగాది ఎల్లుండి, దాని ముందు వచ్చే శుక్రవారం చాలా పవిత్రమైన రోజు. అందువల్ల ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ముందంజలో ఉండాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, తర్వాత నిన్నటి నుంచి అమెరికా వాస్తవ్యులు సమ్మిడి రాజశేఖర్ రెడ్డి, రాధికా గారు, వాళ్ళ పిల్లలు సందీప్, సాహిత్, దామోదర్ రెడ్డి, భారతి వీళ్ళ యొక్క దాతృత్వంతో నిన్న నుంచి ఈ రోజు వరకు కొన్ని వేల మంది అమృతమైనటువంటి అంబలి కార్యక్రమాన్ని, సలివేంద్ర కార్యక్రమాన్ని వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ ఈ దాతల యొక్క పిల్లలు వాళ్ళ వంశం అభివృద్ధిలోకి రావాలని, ఇంకా కూడా ఉన్నతమైన చదువులు చదువుకొని వాళ్ళకు మంచి స్థితికి వచ్చి ఇట్లాంటి కార్యక్రమాలకు చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, అందరూ పొరపాటును క్షమించండి, ఇట్లాంటి కార్యక్రమాలు చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. సాయిరాం.